ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఇల్లు ఆస్తులపైన ముఖ్య ప్రకటన ఊహించని అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి.
అద్దెదారులు ఇంటి యజమానులు ఎప్పటికి కాలేరని చెప్పేసి, ఎందుకంటే అద్దె తీసుకునే ఎవరైతే ఉన్నారో వాళ్ళు యజమానులుగా కాలేరని సుప్రీంకోర్టు ఒక ముఖ్యమైన తీర్పు అయితే ఇచ్చిందనమాట. సో ఇంటి యజమానులు హక్కులను బలోపేతం చేసే తీర్పును కోర్టు అయితే ఇవ్వడం జరిగింది. వారు 5 సంవత్సరాలు లేదా 50 సంవత్సరాలుగా అద్దె ఇంట్లో నివసిస్తున్న ఆస్తిపైన ఎప్పటికీ యాజమాన్యాన్ని తీసుకోలేరని చెప్పేసి స్పష్టం చేసింది. యాజమాన్యాన్ని అంటే యజమాని అంగీకరించినంత కాలం అద్దెదారునిగా భూమి ఉపయోగించుకునే హక్కు అయితే ఉంటుంది. అయితే ఈ తీర్పు భూస్వాముల హక్కులను బలోపేతం చేయడమే కాకుండా దశాబ్దాలుగా కొనసాగుతున్న కౌలుదారులు భూస్వామ్య వివాదాన్ని గట్టిగా ముగింపు పలికిందనమాట. సో ఢిల్లీలో ప్రారంభమైన ఈ కేసు ఆస్తి యాజమాని జ్యోతి శర్మ, అద్దెదారుని విష్ణు గోయల్ మధ్య చాలా కాలం కొనసాగుతున్నటువంటి వివాదం అన్నమాట. విష్ణు గోయల్ 1980లో నుండి జ్యోతి శర్మ ఇంట్లో అద్దెకు నివసిస్తున్నాడు. అతను అద్దె చెల్లించడం పూర్తిగా ఆపివేసి వరకు 30 సంవత్సరాల పైగా ఎటువంటి అంతరాయం లేకుండా అక్కడ నివసించాడు. యజమాని ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదని వాస్తవం ఆధారంగా గోయల్ ప్రతికూల స్వాధీన సిద్ధాంతం కింద ఆస్తిపై తన వాదనను స్థాపించాడు. అయితే జ్యోతి శర్మ కూడా ఆస్తిని ఖాళీ చేయాలని కోర్టులో దాఖలు చేసింది. అయితే 7 దశాబ్దాలు అంటే 1953కు ముందు నాటి భూస్వామి అద్దెదారు వివాదాన్ని పరిష్కరిస్తూ justice JK Maheshwari, justice K Vinod చంద్రాలతో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ తీర్పునైతే వెలువరించింది. సుప్రీంకోర్టు ఈ వాదన పూర్తిగా తోసిపుచ్చింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు ఆస్తి యజమానులకు పెద్ద విజయంగా చెప్పవచ్చు. అయితే ఈ తీర్పు ప్రాథమిక సందేశం ఏమిటంటే అద్దెదారులు ఎన్ని సంవత్సరాలు ఇంటిలో నివసించినా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి యాజమాన్యాన్ని అయితే పొందలేరన్నమాట.